ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. కన్యా రాశి వారికి పదకొండో తారీఖు నుంచి ఇరవయో తారీఖు వరకు ఏ విధంగా ఉందో మనం పరిశీలిద్దాం. ఇంకా కన్యా రాశి వారికి కనుక మనం పరిశీలిస్తే పదకొండో తారీఖు నుంచి ఆ కొంతవరకు వివాహం గురించి ప్రయత్నం చేస్తున్న వారు, లేకపోతే కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నవాళ్ళు భార్యాభర్తల పరంగా, లేకపోతే మీ వ్యాపార పరంగా కొంత భాగస్వామ్యంలో ఇబ్బంది పడుతున్నవారు, లేకపోతే మీరు ఏమైనా ఆర్థికంగా కొంత అనుకూలత కోసం ప్రయత్నం చేస్తున్నవారు, బిజినెస్ ఇంకా ప్రోగ్రెస్ అవ్వాలి అని అనుకుంటున్నవారు, ఏమైనా లావాదేవీలలో ఫైనాన్స్కి సంబంధించిన లావాదేవీల్లో ఉన్నవాళ్ళు, మ్యూచువల్ ఫండ్స్లో వాటిలో పెట్టుబడులు పెడుతున్న వాళ్ళు, లేకపోతే ట్రేడింగ్ చేస్తున్న వాళ్ళు, ఇలాంటి వాళ్ళు, లేదా మార్కెటింగ్ రంగాలలో ఉన్న వాళ్ళు పద్నాలుగో తారీఖు వరకు జాగ్రత్త వహించాలి. మీరు ఏ పని చేసినా జాగ్రత్తగా ఉండటం అవసరం. ఇంకా పద్నాలుగో తారీఖు తర్వాత నుంచి కొంత ఆర్థికంగా అనుకూలత అనేది మీకు గోచరిస్తుంది. అయితే ఇది మీకు ఒక్కరోజుతోటి కాదు, అంటే కొంచెం మార్పు ఉంటుంది. చాలా పెద్ద మార్పులు కూడా ఏమీ ఉండటం లేదు. ఎప్పటి వరకు ఆల్మోస్ట్ పదహారో తారీఖు వరకు కూడా ఉండట్లేదు. అంటే ఒక చిన్న గ్యాప్ వచ్చింది. ఈ గ్యాప్ని మళ్ళీ మీరు రీఫిల్ చేసుకొని ముందుకు వెళ్ళడానికి మీకు పదహారో తారీఖు రావాలి. కాబట్టి పదహారో తారీఖు నుంచి వృత్తిపరంగా అనుకూలత గోచరిస్తోంది. అలాగే ఇందాక మనం చెప్పుకున్న రంగాలలో ఉన్న వాళ్ళందరికీ కూడా కలిసి వస్తుంది అనమాట. దీంతో పాటు IT రంగాల్లో ఉన్నాము, లేకపోతే ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నాము అనుకునే వారికి కూడా ఈ పదహారో తారీఖు నుంచి అనుకూలత అనేది ఉంటుంది. సంతానానికి సంబంధించి చక్కటి అనుకూలత అనేది గోచరిస్తోంది. అయితే మీ సంతానము ఇల్లు మారాలనుకుంటున్నా, లేకపోతే మీ సంతానానికి విద్యకి సంబంధించి ఏమైనా మీరు మార్పులు చేర్పులు చేయాలనుకుంటున్నా, లేకపోతే మీ సంతానం ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నా, ఇలాంటి వారికి మాత్రం కొంత సమయం పడుతుంది. విద్యార్థులు మామూలుగా ఎవరైతే ఉన్నారో వారికి మాత్రం కొంత అనుకూలత అనేది ఉంటుంది. అయితే చాలా ఎక్స్పెక్టేషన్స్ అనేవి మనకేమీ పెట్టుకోవడానికి ఉండదన్నమాట. చాలా నార్మల్గా ఉంటుంది. మామూలుగా చదువుకుంటారు, మామూలుగా ఉంటారు, ట్యూషన్లకు వెళ్తారు, ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ ఏమైనా ఉంటే అవి చేసుకుంటూ ఉంటారు. పెద్ద ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవడానికి ఉండదు. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్న వారు ఎవరైతే ఉంటారో వారు కూడా కొంత జాగ్రత్తగా ఎగ్జామ్ రాయాల్సిన అవసరం కనపడుతుంది. చాలా బొటాబొట్టిగా వచ్చేందుకు అవకాశాలు ఉంటాయి. మీ ఎక్స్పెక్టెడ్ రేంజ్లో మీరు కోరుకుంటున్న విధంగా వచ్చే అవకాశాలు కొంతవరకు తక్కువగా ఉంటాయి. ఇంకా ఇక్కడ ఖర్చులు కూడా కొంచెం అధికంగానే కనపడుతున్నాయి. కాబట్టి ఖర్చు కూడా ఉండే అవకాశాలు ఉండటము, అలాగే మీ సంతానం కోసం కానీ లేకపోతే మీరు చేసే పనుల గురించి కానీ మీరు కొంతవరకు ఎటువంటి కొంత ఖర్చు పెట్టాల్సి వస్తుందేమో అని చెప్పి ఆలోచన చేయటం కానీ ఇలాంటివి చేస్తారు. ముఖ్యంగా ఇక్కడ రెండు మూడు విషయాలు చెప్పుకోవాలి. ఒకటి, మీరు రుణాలు తీర్చే ప్రయత్నం చేస్తారు. రెండో విషయం ఏంటంటే ఎవరికైనా మాట ఇస్తే మాట నిలబెట్టుకునే ప్రయత్నం కూడా చేస్తారు. మూడో విషయం ఏమిటంటే రుణాల బాధలు కొంచెం అధికంగానే ఉంటాయి, రుణాలు తీసుకునే అవకాశాలు ఉన్నాయి, అంటే అడ్జస్ట్మెంట్స్ చేసే అవకాశాలు ఉన్నాయి. అలాగే వీటితో పాటు మీకు ఆ కోర్టు కేసులు లాంటివి ఉండే అవకాశాలు కూడా గోచరిస్తున్నాయి. కాబట్టి మొత్తం మీద మనం చూసుకున్నామంటే ఇది ఎలా ఉంటుందంటే రుణాలు తీరుస్తున్నారు కానీ మళ్ళీ రుణాలు తీసుకునే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. తీసుకున్న వాళ్ళే మళ్ళీ తీసుకో తీరుస్తారు అని కాదు, తీర్చే వాళ్ళే మళ్ళీ తీసుకుంటారని కాదు. బట్ ఏంటంటే కొన్ని కొన్ని అడ్జస్ట్మెంట్స్ చేసుకుంటూ ముందుకు వెళ్తారు అని నేను చెప్పాలనుకుంటున్నాను. కాబట్టి ఇక్కడ కొంచెం ఆరోగ్యం గురించి మాత్రం జాగ్రత్త వహించండి. ప్రయాణాలు చేసే అవకాశం కనపడుతోంది. అలాగే వీటితో పాటుగా మీకు కొంతవరకు విందు వినోదాలకు వెళ్ళే అవకాశం కూడా కనపడుతోంది. అయితే ఖర్చులు మాత్రం విపరీతంగా ఉండబోతున్నాయి. ఈ మొత్తం పది రోజులు కూడా పనులు కొంతవరకు సానుకూలంగా నెమ్మదిగా పూర్తవుతాయని మాత్రం చెప్పుకుంటున్నాం. మరి ఈ రాశి వారు ఎటువంటి పరిహారాలు చేయాలి? ముఖ్యంగా కన్యా రాశి వారు మాత్రం ఏకాదశి రోజున అస్సలు వదలకూడదు. కాబట్టి కన్యా రాశి వారు ఏకాదశి రోజున విష్ణుమూర్తి ఆలయ దర్శనం చేసుకోవటం, స్వామివారికి తులసిమాల తప్పకుండా ఇవ్వండి. తులసిమాలతో పాటు కుదిరితే మీరు తామర పువ్వులు కూడా స్వామివారికి పెట్టేందుకు ప్రయత్నం చేయండి. తామర పువ్వులు దొరకకపోతే కలువ పూలన్నా పెట్టండి. దీంతో ఆర్థిక పరమైన ఇబ్బందులు ఖచ్చితంగా తొలగిపోతాయి, లేదా మీకు ఒక దారైనా కనపడుతుంది. ఇంకోటి ఏంటి అని అంటే దీంతో పాటుగా మనకి హనుమత్ వ్రతం వస్తుంది అనమాట. ఇది మనకి పదమూడో తారీఖు ఉంది. హనుమత్ వ్రతం తప్పనిసరిగా ఈ రాశి వాళ్ళు చేయాలి. ఎందుకంటే పనులలో ఆలస్యం జరుగుతూ ఉంటుంది. అలాగే మనం ఇందాక చెప్పుకున్నాం, మొత్తం పది రోజులు కూడా ఒక నార్మల్గా వెళ్ళిపోతుంది, చాలా సిగ్నిఫికెంట్గా అద్భుతంగా మనకేమీ కనిపించట్లేదు. కాబట్టి సిగ్నిఫికెంట్గా మీకు ఏదైనా ఒక మంచి ఈవెంట్ జరగాలి, ఏదైనా అనుకున్న పని తక్షణం పూర్తవ్వాలి అంటే హనుమత్ వ్రతం రోజు స్వామివారి దర్శనం చేసుకోండి. అలాగే స్వామివారికి జాస్మిన్ పూల జాస్మిన్ పూలతో చేసిన నూనెని ఆ స్వామివారికి అప్లై చేస్తారు. అది మీరు అప్లై చేయించడానికి ప్రయత్నం చేయండి. దీంతో ఆర్థిక పరమైన ఇబ్బందులు తొలగిపోతే, భార్యాభర్తల మధ్యన ఏమైనా సమస్యలు ఉన్నా, ఇబ్బందులు ఉన్నా, అనారోగ్య సమస్యలు ఉన్నా, రుణ బాధలున్నా, బిజినెస్ చేస్తున్న వారు ఇబ్బంది పడుతున్నా ఇవి మీకు తొలగిపోతాయి అన్నమాట. ఇంకా తర్వాత చేయాల్సినది ఏమిటి అని అంటే, తర్వాత వచ్చి మనకి దత్త జయంతి ఉంది. ముఖ్యంగా మీ సంతానము, వారి యొక్క ఎడ్యుకేషను, వాళ్ళ యొక్క డెవలప్మెంట్, వాళ్ళ సెటిల్మెంట్, వీటి గురించి ఈ పది రోజులు మీరు ఆలోచన చేస్తారు. అలాగే వాళ్ళు కూడా కొన్ని ఎగ్జామ్స్కి రిజల్ట్స్ ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు. ఇలాంటివన్నీ ఉంటాయి కనుక కొంతవరకు మీరు ఏంటంటే దత్త జయంతి రోజున స్వామివారికి అభిషేకం చేయించటము, అలాగే అన్నదానం చేయించే చేయించేందుకు ప్రయత్నం చేయండి. ఇంకా చివరిగా మనకి పద్దెనిమిదో తారీఖు సంకటహర చవితి ఉంది. కాబట్టి ఎలాంటి విఘ్నాలు ఉన్నా తొలగిపోవాలి, ఎటువంటి ఇబ్బందులు ఉన్నా కూడా విఘ్న ఇబ్బందులు తొలగిపోయి ఆనందంగా గడపాలి. కాబట్టి మీరు ఈరోజు వినాయకుడి ఆరాధన చేయటము, స్వామివారి ఆలయంలో ఐదు ప్రదక్షిణలు చేయటము, అలాగే స్వామివారి ఆలయంలో దీపారాధన చేయటము, స్వామివారిని అర్చించటం లేదా అర్చన చేయించుకోవటం అద్భుతమైన రిజల్ట్స్ వస్తాయి. తప్పనిసరిగా చేసేందుకు ప్రయత్నం చేయండి. మంచి మార్పులు కూడా మీకు గోచరిస్తాయి. ఇవి కన్యారాశి వారి ఫలితాలు. శుభం.